ఆస్ట్రేలియా న్యూ సౌత్ వేల్స్ రాష్ట్రంలోని పర్వత శ్రేణుల్లో 2 వారాల క్రితం తప్పిపోయిన యువకుణ్ణి ఎట్టకేలకు రెస్క్యూ సిబ్బంది సురక్షితంగా రక్షించింది. మెల్బోర్న్కు చెందిన 23 ఏళ్ల హడినజారి అనే వైద్య విద్యార్థి గత డిసెంబర్ 26న సహచరులతో కలిసి న్యూ సౌత్ వేల్స్లోని దట్టమైన అటవీ ప్రాంతమైన స్నోవీ పర్వతాలకు ట్రెక్కింగ్కు వెళ్లాడు. మార్గమధ్యలో ప్రమాదవశాత్తు నజారీ తప్పిపోయాడు. వెంటనే అతని అనుచరులు, సహచరులు అధికారులకు సమాచారం ఇవ్వగా రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించారు. హెలికాప్టర్లతో వైమానిక అన్వేషణ చేపట్టినా ఆచూకీ దొరకలేదు. నాటి నుంచి దాదాపు 300 మంది రెస్క్యూ సిబ్బంది నజారీ జాడ కోసం అహర్నిశలు శ్రమించారు. ఎట్టకేలకు 14 రోజుల తర్వాత ట్రెక్కింగ్కు వచ్చిన మరో బృందానికి నజారీ తారసపడగా అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకుని సురక్షితంగా తన స్నేహితుల వద్దకు చేర్చారు. అనంతరం నజారీని ఆసుపత్రికి తరలించారు. ఈ 2 వారాలు కేవలం 2 చాక్లెట్ బార్లు, కొన్ని బెర్రీలు, కొద్దిపాటి నీళ్లతోనే బతికినట్లు నజారీ చెప్పాడని అధికారులు తెలిపారు. ప్రస్తుతం అతడు ఆరోగ్యంగా ఉన్నట్లు వెల్లడించారు.